అండ్ ఫస్ట్ రాధమ్మ కూతురు కదా సార్, మీ ఫస్ట్ సీరియల్ ఏంటి?
ఫస్ట్ డైరెక్షన్ రాధమ్మ కూతురు, సెకండ్ ఇది. ఫస్ట్ సీరియల్ వచ్చేసి శశిరేఖ పరిణయం, అన్నపూర్ణ స్టూడియో.
శశిరేఖ పరిణయం.
శశిరేఖ పరిణయం, ముద్ద మందారం చేశా. అందులో 4 సీరియల్ చేశా అన్నపూర్ణ.
ఏమేం చేశారు?
శశిరేఖ పరిణయం, ముద్ద మందారం అండ్ కథలో రాజకుమారి, నిన్నే పెళ్ళాడతా.
అన్ని హిట్ సీరియల్సే.
అంటే నిన్నే పెళ్ళాడతా రామ్జీ గారు నేను ఇద్దరం కలిసి చేశాను. నేను కో డైరెక్టర్, ఆయన డైరెక్టర్. అది ఉండగానే ఆయనకి రాధమ్మ కూతురు ఇచ్చారు. సో ఇద్దరం మళ్ళీ దీనికి వచ్చాం. రాధమ్మ కూతురు ఆయన 300 ఎపిసోడ్స్ తర్వాత డ్రాప్ అయిన తర్వాత అక్కడి నుంచి నేను 1250 దాకా చేశాను.
రామ్జీ గారు అంటే మన అమ్మాయి గారు సీరియల్ డైరెక్టర్ కదా, ఏంటి మీ ఇద్దరికి కనెక్షన్ ఏంటి?
నన్ను తీసుకొచ్చింది ఆయన ఇండస్ట్రీకి.
రామ్జీ గారు తీసుకొచ్చారు మిమ్మల్ని? ఓకే.
అంటే తను విజయనగరం దగ్గర, మాది విజయవాడ, సంబంధం లేదు యాక్చువల్గా. కాల్ ద్వారా పరిచయం అంతే.
అదే ఇది విజయవాడ ఏమో పక్కనే ఉంటుంది, విజయనగరం అక్కడెక్కడో ఉంటుంది.
రెక్కీ మూవీ డైరెక్టర్ ఉన్నారు కదా, పోలూరు కృష్ణ గారు.
ఎస్.
ఆయనకి కాల్ చేస్తా ఉంటే మా శిష్యుడు ఒకడు ఉన్నారు, నువ్వు కాంటాక్ట్ చేయంటే ఒక 3 months contact చేస్తే సడన్గా వచ్చేసేయ హైదరాబాద్ అన్నాడు. ఇక నైట్ నైట్ వచ్చి
బట్టలు సర్దుకొని బయలుదేరారా?
ఆయన దగ్గర, ఆయన రూమ్లోనే ఉండేవాడు.
ఎనీవేస్, అసలు ఫస్ట్ మీరు డైరెక్ట్ చేసిన సీరియల్ అంటే మీరు ఆల్రెడీ 4 సీరియల్స్ చెప్పారు నాకు, కానీ ఫస్ట్ ఫస్ట్ మీకు ఆఫర్ వచ్చింది ఏ సీరియల్తో?
రాధమ్మ కూతురే వచ్చింది. అంటే నిన్నే పెళ్ళాడతా వచ్చేది. మేము ఆ టైంలో చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగి అన్నపూర్ణ నుంచి నేను రామ్జీ గారు డ్రాప్ అయ్యి వచ్చాం.
ఓకే.
తర్వాత రాధమ్మ కూతురు చేసిన తర్వాత 300 ఎపిసోడ్స్ తర్వాత ఆయన డ్రాప్ అయ్యాడు. ఆయన డ్రాప్ అవుతూ నన్ను ఎక్కించాడు అక్కడ.
రాధమ్మ కూతురు
ఆయనే పెట్టించాడు.
లేడీస్ ఫేవరెట్ సీరియల్ అది రాధమ్మ కూతురు. అంటే రాధమ్మ కూతురులో హీరోయిన్నే మీరు ఇక్కడ జగదాత్రికి తీసుకురావడం జరిగింది. అంటే ఎందుకు మీకు అక్కడ అమ్మాయి కంఫర్ట్గా అనిపించిందా సీరియల్లో?
కంఫర్ట్ అంటే వర్క్ పరంగా కంఫర్ట్, ఏం కావాలో అది ఇచ్చేస్తుంది.
అంటే జనరల్గా ఉంటుంది కదా, లైక్ మీకు మామూలుగా డైరెక్టర్స్కి ఏంటంటే ఒక్కసారి ఒక సీరియల్లో చేసిన యాక్టర్స్ డెఫినెట్గా మీకు కంఫర్ట్ అనిపించింది అంటే వాళ్ళని ఎత్తుకెళ్ళి ఇంకో సీరియల్లో పెట్టేస్తారంట.
అవును,
అలాంటి బాండింగ్స్ ఏంటంటే సీరియల్స్లోనేనా, మేబీ అన్ని సినిమాల్లో కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయా?
సినిమాల్లో కూడా జరుగుతాయి, సినిమాల్లో కూడా జరుగుతాయి. త్రివిక్రమ్ గారు పెట్టుకోరా, కంటిన్యూగా పెట్టుకుంటారు ఇద్దరు ముగ్గురిని.
ఓకే. సో ఆయన స్ట్రాటజీ మీరు ఫాలో అవుతున్నారన్నమాట.
అట్టనేం లేదు, ఛానల్ ఎక్కువ రిఫర్ చేస్తుంది యాక్చువల్గా. మంది ఎక్కువ ఏమి ఉండదు, ఓ వెళ్తున్నాం అని చెప్తారు అంతే.
అసలు ఫస్ట్ రాధమ్మ కూతురు స్టార్ట్ చేశారు. ఆల్మోస్ట్ రాధమ్మ కూతురు 1200 ఎపిసోడ్స్ చేసినట్టున్నారు కదా?
1250 దాకా చేసాను
1250 ఎంతకాలం పడుతుంది సార్ 1250 అంటే?
ఆల్మోస్ట్ ఒక 3 years పైనే.
సార్ మాకు సీరియల్ చూసి చూసి మాకైతే బోర్ కొట్టదు, 10 ఏళ్ళైనా బోర్ కొడుతుందా?
మాకు కూడా బోరే కొడుతుంది. పొద్దున్నే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళాలంటే అబ్బా ఈరోజు వెళ్ళాలనిపిస్తుంది కదా, మాకు కూడా వెళ్ళాలనిపిస్తుంది.
కానీ మీరు 15 డేసే తీస్తారు, బట్ మేము నెలంతా చూస్తాం కదా.
అంటే 15 day 1 డేలోనే మేము 2 days work చేస్తాం అట్లా అంతే.
కానీ మీ వల్ల ఎంతమంది మగవాళ్ళు సఫర్ అవుతున్నారు తెలుసా?
<laughs> అంటే ఇప్పుడు ఓటీటీ వచ్చిన తర్వాత అట్లా ఏం ఉండట్లేదు. ఎందుకంటే ఇంతకుముందు అంటే 6 నుంచి 9 దాకా సీరియల్స్ పెట్టుకొని కూర్చునేవాళ్ళు. ఓటీటీ వచ్చిన దాకా మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోగానే అదే పనిలో ఉంటారు వాళ్ళు. సో ఎవరికీ ఇబ్బంది లేదు ఇప్పుడైతే.
ఓకే. ఒకప్పుడు నాకు గుర్తున్నంత వరకు మా నాన్నగారు చిన్నప్పుడు ఇలా ఇంటికి వచ్చేసరికి మా మమ్మీ భోజనం పెట్టడానికి కూడా 10 సార్లు లే అన్నం పెట్టు, లే అన్నం పెట్టు అంటే ఒకే ఒక్క నిమిషం బ్రేక్ అయిపోయిన తర్వాత ఇది యాడ్ వస్తుంది, ఇది అయిపోయిన తర్వాత నేను లేసి అన్నం పెడతానంటే ఈ సీరియల్స్ ఎవడు తీస్తున్నాడో అని చెప్పి.
మా ఇంట్లో కూడా ఉంటుంది గొడవ. ఎందుకంటే ఐపీఎల్ మ్యాచ్ పడగానే మేము మ్యాచ్ పెట్టాలంటే వాళ్ళు ఇది అంటారు.
ఓకే.
ఇప్పుడు ప్రాబ్లం లేదు మోస్ట్లీ.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర Bhargav.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.